Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము హెచ్చింపు. దేవుడు నిన్ను హెచ్చించాలని, ఆశీర్వదించాలని, కృపలతో నింపాలని, నీవు దేవుని చేత ఉన్నత స్థలముల పైకి ఎక్కింపబడాలని నీవు కోరుకున్నట్లయితే మనము ఏమి చేయాలి? నీవు నేను ఏం చేయాలి? ఏమీ లేదు. నిన్ను నీవు తగ్గించుకో, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆమెన్. ప్రతి విషయంలో కూడా మనము తగ్గించుకోవాలి. నీవు పరిశుద్ధత కలిగి ఉన్నావు, దేవుని అడుగుజాడలో నడుస్తూ ఉన్నావు. నీపై నిందలు వేసి ఉన్నారు, లేనిపోని వాటిని కల్పించి ఉన్నారు. దేవునికి స్తోత్రము చెప్పు. ఎవరైతే నిన్ను అవమానించి ఉన్నారో, నిందలు పాలు చేసి ఉన్నారో, నిన్ను శత్రువులుగా ఎంచుకొని చంపాలని చూసి ఉన్నారో వారి కొరకు నీవు ప్రార్థన చేయి, తగ్గించుకో. వారిని దేవుని చేతులకు అప్పగించు. ఇదే తగ్గింపు. అప్పుడే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీపై లేని వార్తను వారు పుట్టించినప్పుడు దేవునికి స్తోత్రము చేయి. వారి కొరకు నీవు ప్రార్థన చేయి. తగ్గించుకొని వారి రక్షణ కొరకు నీవు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు శ్రమల మార్గమున పోవుచున్నప్పుడు, నీ వారి నిన్ను నిందించినప్పుడు, అవమానించినప్పుడు, త్రోసివేసినప్పుడు నిన్ను నీవు తగ్గించుకో. దేవుని యొద్ద ప్రార్థన చేయి, వారి రక్షణ కోసరము ప్రార్థన చేయి. వారిని నీవు దయతో క్షమించిన ఎడల దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి లోక సంబంధమైనటువంటి హెచ్చింపు మనకు కాదు, కానీ దేవుడు హెచ్చిస్తే మనము ఉన్నత స్థలముల పైకి ఎక్కి ఎక్కించబడతాము. కాబట్టి ప్రతి విషయంలో నిన్ను నీవు తగ్గించుకున్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఎప్పుడైతే నా శత్రువుల విషయంలో తగ్గించుకొని ఉన్నానో, పగ తీర్చుకొనుట నా పని అన్నాడు నా అన్నాడు కనుక నా దేవుడు నా శత్రువులను నా దేవుని చేతికి అప్పగించినప్పుడు నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకే రప్పించి ఉన్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నేను దేవునికి ఇష్టలుగా ఉండి దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నట్లయితే, మనలను మనము తగ్గించుకొని మన శత్రువులను సహితము క్షమించినట్లయితే, మన శత్రువుల రక్షణ కోసరము మనము ప్రార్థన చేసినట్లయితే, వారిని మనము ప్రేమించి ఆదరించినట్లయితే, మన శత్రువులు మనకు కీడు చేయను ఉద్దేశించి ఉన్నారు కనుక ఆ కీడు వారి మీదకే వచ్చేటట్లు దేవుడు చేసి ఉన్నాడు. ఇది దేవుని చేసిన కార్యము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నిందలు పాలు అయి ఉన్నావు. నిన్ను నిందించి ఉన్నారు, అవమానించి ఉన్నారు, నిన్ను ఏడ్పుకు గురి చేసి ఉన్నారు, నిన్ను దుఃఖమునకు గురి చేసి ఉన్నారు, నీపై లేని వార్తను ప్రచురము చేసి ఉన్నారు, నిన్ను చంపాలని చూసి ఉన్నారు. కనుక నీవు భయపడాల్సిన అవసరము లేదు. నీ శత్రువులు నీకు కీడు చేయాలని చూసి ఉన్నారు, కానీ నీవు దేవునికి ఇష్టునిగా ఇష్టురాలిగా ఉన్నావు కనుక ఆ కీడు ఆ శత్రువుల మీదకే వెళ్ళేటట్లు దేవుడు ఇప్పుడే చేసి ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే నిజదేవుడు ఇట్టి కార్యములను నీ జీవితములో చే చేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు భయపడాల్సిన అవసరము లేదు, దిగులు పడాల్సిన అవసరము లేదు. నిన్ను నీవు తగ్గించుకో. నీ శత్రువుల సహితము నీవు క్షమించిన ఎడల నీ శత్రువులు ఏదైతే నీకు కీడు చేయాలని చూసి ఉన్నారో అట్టి కీడు వారి మీదకి ఇప్పుడే రప్పించి ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము తగ్గించుకోవాలి. శత్రువుల చేయు కీడు నుండి మనము తప్పింపబడి అట్టి కీడు వారి మీదకి వెళ్ళేటట్లు మనము ఏ విధముగా చేయగలము? ప్రార్థన ద్వారానే. కేవలము ప్రార్థన అనేది అపవాది దగ్గర సమాధానం లేని ఆయుధం. ప్రార్థనను మనము ఆయుధముగా ధరించుకున్నట్లయితే అపవాది, సైతాను, శత్రువు మన యొద్ద నుండి పారిపోతాడు. మనకు వాడు సలాం చేస్తాడు. ఎందుకని? మనలో ఉన్న పరిశుద్ధతను దేవుని నిజ దేవుని బట్టి వాడు భయపడతాడు. వాడు మనకు చేయ చేయాలని తలంచిన కీడు వాడి మీదకే వెళతాది. ఈ విధమైన క్రియలు యేసుక్రీస్తు మాత్రమే చేస్తారు. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేయండి. ప్రతి విషయంలో ప్రార్థన విన్నపములు దేవునికి అప్పగించండి. ప్రార్థన అనేది అపవాదికి సమాధానం లేని ఆయుధం కనుక ప్రార్థన అనే ఆయుధమును మనము ధరించుకోవాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ జీవితములో ప్రార్థన అనేది ఉన్నదా లేదా? నీ జీవితములో తగ్గింపు తత్వం ఉన్నదా లేదా? నీవు నేను పరీక్షించుకోవాలి. ప్రార్థన అనేది ఒక ఆయుధము కనుక, అపవాదిని సైతానును ఎదిరించే ఆయుధము కనుక ఇట్టి ప్రార్థన అనే ఆయుధమును మనము ధరించుకోవాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ప్రార్థించలేని స్థితిలో ఉన్నావేమో. సైతాను నిన్ను ప్రార్థించనీయక వాడు నిన్ను శోధిస్తూ ఉన్నాడేమో. ఒక్కసారి నీవు ప్రార్థన చేసి చూడు, మోకరించు, కన్నీరు కార్చు, నీ తప్పిదములు ఒప్పుకొని, పాపములు ఒప్పుకొని నీకు క్షమాపణ దొరికినప్పుడు నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ప్రార్థన అనగానేమి? ప్రార్థన చేయనప్పుడు నీ హృదయంలో, నీ శరీరంలో, నీ జీవితంలో పాపము, వ్యభిచారము, విగ్రహారాధన ఉండకూడదు. అప్పుడే దేవుడు నీ ప్రార్థన వింటాడు. కనుక మనము మన ఆయుధము ఏంటి? ప్రార్థన అనేటువంటి ఆయుధమును మనము ధరించుకున్నట్లయితే అపవాది సాతాను వాడి యొద్ద ఏ సమ ఏ సమాధానము లేదు కనుక వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్.